ఆ తెలుగు స్టార్ జంట గర్భం దాల్చలేదు. సరోగసి ద్వారానే పిల్లలు కన్నారు. వేణుస్వామి సంచలన ఆరోపణలు. వేణుస్వామి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ స్టార్ సెలబ్రిటీ జంట సరోగసి ద్వారానే పిల్లలు కన్నారంటూ బాంబ్ పేల్చేశాడు. ఆయన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి సెలబ్రిటీలకు జాతకాలు చెబుతూ వార్తల్లో నిలుస్తూ వచ్చాడు. కెరియర్ గురించి, డౌన్ ఫాల్ గురించి, పెళ్లిళ్లు, పెటాకులు అంటూ హాట్ కామెంట్లతో దుమారం రేపుతున్నాడు. ఇలా సంచలన వివాదాస్పద జ్యోతిష్యుడిగా మారిపోయాడు వేణుస్వామి. సినిమా సెలబ్రిటీలే కాదు, రాజకీయ నాయకుల జాతకాలు కూడా చెబుతూ చర్చనీయాంశంగా మారుతున్నాడు వేణుస్వామి. టార్గెట్ ఎక్కువగా సినిమా సెలబ్రిటీలే కావడం గమనార్హం. వారి గురించి చెబితేనే త్వరగా ఫేమస్ కావొచ్చు అనేది ఆయన ప్లాన్. ఆ రకంగానే బాగా ఫేమస్ అయ్యాడు. దానికి తగ్గట్టుగానే బాగానే కూడబెట్టుకున్నారనేది ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ. కెరీర్ బాగాలేని హీరోయిన్లు కూడా ఆయన వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం గమనార్హం. తరచూ స్టార్ హీరోలు, హీరోయిన్ల జాతకాలను తెరపైకి తెస్తూ వార్తల్లో వ్యక్తిగా మారుతుంటారు. తాజాగా ఉగాది సందర్భంగా ఆయన చిత్ర పరిశ్రమకి సంబంధించి కొన్ని ఆసక్తికర షాకింగ్ విషయాలను బయటపెట్టాడు వేణుస్వామి. ముఖ్యంగా సెలబ్రిటీల సంతానం గురించి బాంబ్ పేల్చేశాడు. ఇవి షాకింగ్ నిజాలు అంటూ యూట్యూబ్ ఛానల్లో రెచ్చిపోయాడు. సెలబ్రిటీల సంతానంపై సంచలన వ్యాఖ్యలు చేశాడు వేణుస్వామి. నయనతార ప్రస్తావన తెచ్చి ఆమె అందం కోసం గర్భం దాల్చలేదనేది అబద్ధమని, ఆమెకు సంతానం అయ్యే భాగ్యం లేదని తెలిపారు. అంతేకాదు, ఈ సందర్భంగా ఓ టాలీవుడ్ సెలబ్రిటీ జంటపై కూడా సంచలన ఆరోపణలు చేశాడు. సెలబ్రిటీలు గర్భం పేరుతో మోసం చేస్తున్నారని, వారంతా సరోగసి ద్వారానే పిల్లలను కంటున్నారని బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. హైదరాబాద్ కేంద్రంగా ఉండే ఇద్దరు సెలబ్రిటీలు లాస్ట్ 1-2 ఇయర్లో పిల్లల్ని కన్న ఇద్దరు సెలబ్రిటీలు కూడా సరోగసి ద్వారానే బిడ్డకి జన్మనిచ్చారు అంటూ బాంబు పేల్చాడు వేణుస్వామి. వాళ్ళు గర్భం దాల్చారనేది వాస్తవం కాదనే విషయాన్ని ఆయన వెల్లడించారు. ఇటీవల కాలంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఇలా సరోగసి ద్వారానే పిల్లలను కంటున్నారని, వాళ్ళు గర్భం దాల్చారనేది వాస్తవం కాదన్నారు. గర్భం దాల్చిన మహిళ గర్భం డెలివరీ టైమింగ్ని బట్టి ఈ సెలబ్రిటీలు గర్భం దాల్చినట్టు ప్లాన్ చేసుకున్నారని, ఆ మహిళ డెలివరీ టైంకి ఆసుపత్రికి వెళ్ళి వీరే పిల్లల్ని కన్నట్టు సినిమాటిక్ డ్రామా క్రియేట్ చేసి పిల్లలతో బయటకు వస్తున్నారని, అదంతా ఫేక్ అని వెల్లడించారు. వారి పేర్లు తాను చెప్పను అని చెబితే పెద్ద రచ్చ అవుతుందని, వాళ్ళ మీద పడి ఏడవడం అవుతుందన్నారు వేణుస్వామి. క్యూబ్ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వేణుస్వామి ఈ విషయాలను వెల్లడించారు. దీంతో ఆ పెద్ద సెలబ్రిటీలు ఎవరు అని వెతికే పనిలో నెటిజన్లు పడ్డారు. ఇటీవల పిల్లల్ని కన్న వారిలో రామ్ చరణ్, ఉపాసన జంట ఉన్నారు. నిఖిల్ యంగ్ హీరో సుహాస్ తండ్రి అయ్యారు. వీళ్లలో ఎవరు సరోగసి ద్వారా పిల్లల్ని కన్నారనేది ఇప్పుడు పెద్ద మిస్టరీగా మారింది. అయితే వీరిలో కూడా ఫిల్టర్ చేసి ఆ పెద్ద సెలబ్రిటీలే అంటూ గుసగుసలు స్టార్ట్ చేశారు నెటిజన్లు. ఏదేమైనా వేణుస్వామి పెట్టిన ఈ మంట నెమ్మదిగా టాలీవుడ్లో దుమారం రేపుతుందని చెప్పవచ్చు. ఇది వ్యూవర్స్. జై వేణుస్వామి.